హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. ఏపీ బీజేపీ సీనియర్లు అసంతృప్తితో రగిలిపోతున్నారా? అందుకనేనా వాళ్ళు ఎడముఖం పెడముఖం పద్ధతిలో వ్యవహరిస్తున్నారా బీజేపీ హెడ్ క్వార్టర్స్ తోటి? ఎందుకంటే పదాధికారుల సమావేశం జరిగితే విష్ణుకుమార్ రాజు గారు రాలా, somu veerraju గారు రాలా, జీవీఎల్ నరసింహారావు గారు రాలా, అలాగే సత్యకుమార్ గారు రాలా. వీళ్ళు సీనియర్స్. అందులో జీవీఎల్ గారు అయితే ఎంపీగా కూడా, రాజ్యసభ ఎంపీగా ఉన్నారు. ఇక మరి ఈయన సంగతి చూస్తే somu veerraju గారు మరి ఆయన పార్టీ బీజేపీ పూర్వ రాష్ట్ర శాఖ అధ్యక్షులు. మరి ఆయనకు కూడా ఆయనకు అంత చెప్పుకోదగిన పేరు లేకపోయినా సరే కంటెస్ట్ చేద్దామన్న ఉబలాటం ఉంటుంది కదా. చివరికి మరి ఏపీ బీజేపీ ప్రెసిడెంట్గా చేసి నేను కంటెస్ట్లో లేకపోవడం ఏంటనే బాధ ఉంటుందిగా. ఒక ప్రెసిడెంట్ ఆల్రెడీ మాజీ ప్రెసిడెంట్ సత్తెనపల్లి నుంచి పోటీ చేస్తున్నారు, కన్నా లక్ష్మీనారాయణ, ఆయన టీడీపీ నుంచి. సరే, జీవీఎల్ గారికి ఏమో విశాఖపట్నం లోక్సభ స్థానం మీద మనసు ఉంది, అది ఎలా కాదు మిస్ అయింది. మిస్ అయితే ఇంకెక్కడో చోట ఆయనకు అవకాశం ఇస్తారనుకుంటే అది కాస్త అది నరసాపురం కాస్త ఎవరో వర్మ గారికి ఇచ్చేశారు బీజేపీ ప్రధాన కార్యదర్శికి. ఇంకా ఆయనకు మరి అసెంబ్లీకి కంటెస్ట్ చేయాలనుకుంటున్నారు. సత్యకుమార్ గారు వెంకయ్యనాయుడికి అత్యంత ప్రీతిపాత్రుడు. ఆయన కేరళ ఇన్ఛార్జిగా కూడా బీజేపీకి వ్యవహరించారు. జాతీయ స్థాయిలో మంచి పేరు పట్టు ఉన్న నాయకుడు. విష్ణుకుమార్ రాజు గారు వైజాగ్ నార్త్ మాజీ ఎమ్మెల్యే, వారిని వారు కూడా సమావేశాన్ని డుమ్మా కొట్టారు. అయితే ఏంటంటే దీని మీద బీజేపీ రాష్ట్ర శాఖ మాత్రం వేరే సంకేతాలు పంపిస్తోంది. somu veerraju గారికి ఆరోగ్యం బాగలేదు, అందుకని ఆయన రాలేకపోయారు అని. అలాగే అనపర్తి సీటుకి వాస్తవంగా ఆయన గట్టి కంటెండరు. రాజమండ్రి రూరల్ లేదా సిటీలో ఒకటి కావాలని ఆయన, అది కానప్పుడు ఇది ఈ రెండింటిలో ఒకటి కావాలని పట్టుబడుతున్నారు. అది కుదరదని చెప్పడంతో ఆయన డుమ్మా కొట్టారని చెప్తున్నారు. అలాగే సీట్ల కేటాయింపు విషయంలో బీజేపీలో చాలా స్థాయిలో రచ్చ జరుగుతోంది. వైసీపీతో అంటగాగిన నేతలకు టికెట్లు ఇస్తే టీడీపీ ఓటర్లు ఓటు వేసే పరిస్థితి ఉండదన్న అభిప్రాయం గట్టిగా వినిపిస్తుండటంతో హైకమాండ్ కూడా వీరికి టికెట్లు ఇచ్చేందుకు సర్దుబాటు చేసేందుకు ఆసక్తి చూపట్లేదు. అయితే వీరు మాత్రం పార్టీ ప్రయోజనాల సంగతి తర్వాత తమకు మాత్రం సీటు కావాలన్నట్టుగా పట్టుబడుతున్నారు. ఇందులో వైసీపీకి అంటగాగినట్టు అనే అభియోగాలు ఎదుర్కొన్నది somu veerraju గారు, జీవీఎల్ నరసింహారావు గారు. వైసీపీ బీజేపీలో ఉన్న వైసీపీ ఆంతరంగికులని వాళ్ళిద్దరి మీద కెట్టనోళ్ళు నిందేశారు. బీజేపీ హెడ్ క్వార్టర్స్ కూడా అదే నమ్ముతోంది. అండ్ ఇంకోటి, పురంధరేశ్వరి గారు రాష్ట్ర నాయకత్వ బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆవిడ చాలా స్ట్రింజెంట్గా వ్యవహరిస్తున్నారు. ఆవిడ ఏంటంటే టీడీపీ అనుకూల వర్గాన్ని ఆవిడ ప్రోత్సహిస్తుందని ఆమె మీద అభియోగాలు. ఎటొచ్చి అసలు బీజేపీ వాళ్ళు ఎక్కడున్నారో అర్థం కావట్లే. ఇప్పుడు వీళ్ళిద్దరూ వైసీపీ అనుకూలులు, మరి పురంధరేశ్వరి గారు పురంధరేశ్వరి గారు ప్రకటిస్తున్న వాళ్ళేమో వాళ్ళు టీడీపీ అనుకూలులు అని ముద్ర ఉంటే అసలు ఒరిజినల్ బీజేపీ ఎక్కడుంది ఆంధ్రప్రదేశ్లో? పదకొండు పది సీట్లలో కంటెస్ట్ చేస్తున్నారు అసెంబ్లీ, ఆరు పార్లమెంట్ అంటున్నారు. ఎంతమంది ఒరిజినల్ బీజేపీ, ఎంతమంది పారాచూట్? ఇప్పుడు రేపు పొద్దున విజయవాడ వెస్ట్ నుంచి మరి ఈయన్ని నుంచోబెడితే, సుజనా చౌదరి గారిని నుంచోబెడితే ఆయన డైరెక్ట్గా టీడీపీ ప్రాక్సీ అని ఆయన మీద ఆరోపణ ఉంది, అభిప్రాయాలు వినపడుతున్నాయి. ఆయన అయితే టికెట్ టీడీపీలో తెచ్చుకుంటారు, లేకపోతే బీజేపీలో తెచ్చుకుంటారు. ఆయనకి కుదిరిన సౌకర్యం సోము వీర్రాజుకి, విష్ణుకుమార్ రాజుకి ఎందుకు కుదరట్లేదు, జీవీఎల్ నరసింహారావుకి ఎందుకు కుదరట్లేదు? ఈ ప్రశ్న వస్తే పురంధరేశ్వరి గారి దగ్గర సమాధానం లేదు. సో అంటే ప్రో టీడీపీ ప్రో వైసీపీ క్యాంప్స్గా చీలిపోయిన ఏపీ బీజేపీని సంస్కరించాలి అంటే, ఆ క్యాన్సర్ని తుదముట్టించాలి అంటే బీజేపీకి ఓవర్ నైట్లో అయ్యే పని అయితే కాదు. ఎంతో కొంత సంస్కరణ. ఇప్పుడు సత్యకుమార్ ఏ మాటకు ఆ మాట ఆయన చేసుకున్న గ్రౌండ్ వర్క్ ధర్మవరంలో మరి చాలా గట్టి గ్రౌండ్ వర్క్ చేసుకున్నారు, ఆయన్ని కాదనేశారు, మరి ఆయన అలుగుతారు. విష్ణుకుమార్ రాజు ఆల్రెడీ వైజాగ్ నార్త్ నుంచి రిప్రజెంట్ చేశారు, ఆయన గట్టి పోరాటం చేసి అసెంబ్లీలో తన వాడిని బలంగా వినిపించినాడు. వీర్రాజు గారు అసెంబ్లీ దాకా పోలేదు కాబట్టి వైసీపీకి అనుకూలంగా ఉంటారనే ఒక నిందని బ్రహ్మాండంగా భుజాన వేసుకొని మొత్తం ఆయన పదవీ కాలం అంతా తిరిగేశారు కాబట్టి ఆయనకి రూల్డ్ అవుట్. సో వీళ్ళ నలుగురు రాలేదు. మరి వీళ్ళ నలుగురు ఎంత మేరకు పార్టీకి పనిచేస్తారు? జీవీఎల్ ఏదో మొహమాటానికైనా పనిచేస్తారు. సోము వీర్రాజు గారు భీష్మించి కూర్చున్నారంటే ఆయన అసలు మెట్టు దిగరు అని ఆయన మీద పేరు. విష్ణుకుమార్ రాజుని ఏదో విధంగా సర్దుబాటు చేసి బుజ్జగించి రేపొద్దున పార్టీ అదే కూటమి గెలిస్తే ఎక్కడో ఒక చోట అకామిడేట్ చేద్దాంలే, మిమ్మల్ని ఎమ్మెల్సీగా అయినా పంపిస్తాను. సోము వీర్రాజు గారికి అయితే ఆశ కూడా లేదు, ఎందుకంటే ఆయన సంఘులో చిన్నప్పటి నుంచి ఉన్నారు, సంఘ మనిషి కాబట్టి ఏదో బీజేపీ హెడ్ క్వార్టర్స్ భరిస్తుంది. కానీ వైసీపీకి అంత స్థాయిలో అంటకాగిన తర్వాత ఆయన్ని భుజాన్ని వేసుకుని తిరగాల్సిన అవసరం బీజేపీ హెడ్ క్వార్టర్స్కి లేదనే సంకేతం అయితే ఆయనకి వెళ్ళిపోయింది. జీవీఎల్ గారిని ఎక్కడో ఒక చోట పార్టీ కమిటీలో లేకపోతే పార్టీ నిర్ణాయక కమిటీలో ఎక్కడో చోట ఆయన సేవలు వినియోగించుకుంటారు. ఆయనకు వచ్చిన ఇబ్బంది లేదు. ఇక్కడ కాకపోతే రేపొద్దున పార్టీ గెలిచిన తర్వాత ఇంకో రాష్ట్రం నుంచి మళ్ళీ రాజ్యసభకి వెళ్ళినా వెళ్ళొచ్చు, పంపించినా పంపించవచ్చు. సో ఒక్క సోము వీర్రాజుని అకామిడేట్ చేయలేరు. దీనికి తోడు వీళ్ళు మరీ పట్టుబడితే ఇంకో రెండు సీట్లు త్యాగం చేయాల్సిన పరిస్థితి టీడీపీకి ఏర్పడుతుంది. ఎందుకంటే పదాధికారుల సమావేశంలో పన్నెండు సీట్లు పోటీ చేయబోతున్నాం అని చెప్పేసి బీజేపీ జాతీయ నాయకత్వం తరఫున వచ్చిన ప్రతినిధి చెప్పుకొచ్చారు. మరి అదే జరిగితే ఇంకో రెండు సీట్లు అదనంగా ఎక్కడ, ఒకటి విజయవాడ వెస్ట్, అక్కడ ఫిక్స్ సుజనా చౌదరి గారు. ఒకవేళ బీజేపీకి టికెట్ ఇవ్వను అంటే టీడీపీ తరఫునైనా ఆయన ఆయనే పోటీ చేసే అవకాశం ఉంది. ఆ వెసులుబాటు సౌకర్యం ఆయనకి కల్పించడానికి టీడీపీకి ఎలాంటి ఇబ్బంది లేదు, ఎందుకంటే ఆయన టీడీపీ నుంచి వెళ్ళిన ఆయనే కాబట్టి. పెద్దగా జనం కూడా పట్టించుకోరు. కారణం ఏంటంటే ఇమ్యూని ఒక రకమైన ఇమ్యూనిటీ పెరిగింది. సో ఏ పార్టీ అయితేనేం వాళ్ళందరూ ఒకటే కదా అని చెప్పేసి అభిప్రాయం జనాలకు ఉంది కాబట్టి దాన్ని పెద్ద సీరియస్గా తీసుకోరు, ఆమోదించవచ్చు కూడా జనం కూడా. మరి ఇంక రెండో సీటు ఈయన అనపర్తి అడుగుతున్నారు. అనపర్తి అది రెడ్ల సీటు. మామూలుగా ఎవరైనా ఏ పార్టీ అయినా రెడ్లే గెలుస్తుంటారు, రెడ్లే అత్యధిక ప్రాధాన్యం. వడ్డీ వ్యాపారానికి పెట్టింది పేరు ఆ ఊరు. ఆ ఊర్లో మరి ఈయనకి ఎంత గ్రౌండ్ ఉంది?
ఈయనకి ఎంత గ్రౌండ్ ఉందనేది మరి తెలియదు somu veerraju గారికి. ఆయన క్లెయిమ్ చేసుకుంటున్నారు అనపర్తి లేదా రాజమండ్రి రూరల్. రాజమండ్రి రూరల్ మరి పరిస్థితి ఏంటి? అక్కడ బుచ్చయ్య చౌదరి నుంచుంటున్నారు. బుచ్చయ్య చౌదరిని తప్పించలేక కందుల దుర్గేష్ని Janasena commander in chief PawanKalyan గారు నిడదవోలు పంపించారు. మరి కందుల దుర్గేష్కే దిక్కు లేదు. ఇప్పుడు సోము వీర్రాజుని తీసుకొచ్చి అక్కడ బీజేపీ తరఫున నుంచోబెట్టి బుచ్చయ్య చౌదరిని డ్రాప్ చేయించాలంటే అది అయ్యే పని కాదు. బుచ్చయ్య చౌదరి గారు కంకణం కట్టుకున్నారు, రాజకీయంగా నాకు తనకి ఇది చివరి మజిలీ, సో ఇక్కడ తాను తప్పుకునే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి బుచ్చయ్య చౌదరి తప్పుకునే అవకాశాలు లేవని చెప్పి బుచ్చయ్య చౌదరి చాలా స్పష్టంగా కరాఖండిగా చెప్పేస్తున్నారు. మరి somu veerraju గారిని ఏం చేయాలి? అసెంబ్లీ ఏర్పడి కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇలాగే ఒక ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీస్ తరఫున ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేయించి ఆయన నెగ్గించాలి. ఆ రకమైన ఒప్పందం ఏమన్నా మరి బీజేపీ టీడీపీతో చేసుకుందామో తెలియదు, ఇంకెందుకంటే చర్చలు ఆ స్థాయి దాకా వెళ్ళలేదు. Vertical distribution, vertical dissemination of powers అనేది ఉండాలి కాబట్టి ఈ విషయంలో ఎక్కడా తగ్గేది లేదు అని చెప్పేసి బీజేపీ చెప్తా వస్తుంది. టీడీపీ ఎలా రెస్పాండ్ అవుతుంది, జనసేన ఎలా రెస్పాండ్ అవుతుంది అనేది కూడా మనం చూడాలి. ఇప్పుడు ఆ రెండు సీట్లు తగ్గించుకోవాలంటే జనసేనకి తగ్గించుకునే సవాల్ లేదు. కారణం ఏంటి? ఆల్రెడీ ఇరవై నాలుగు నుంచి ఇరవై ఒకటికి వచ్చారు. టీడీపీ నూట నలభై నాలుగు నుంచి ఇంకో రెండు తగ్గించుకొని నూట నలభై రెండుకి రావాలి. టీడీపీకి ఉన్న తలకాయ నొప్పులు ఉన్నోళ్ళనే అకామిడేట్ చేయలేక ఇప్పుడు దేవినేని ఉమాతోటి సమస్య ఉంది, ఆలపాటి రాజాతోటి సమస్య ఉంది, పిఠాపురంలో వర్మతోటి సమస్య ఉంది. ఇప్పుడు ఇంకో కొత్తగా ఇంకో రెండు కాన్స్టిట్యున్సీస్లో సమస్యలు కొని తెచ్చుకోవాలా అనేది టీడీపీ బెంగ. కాలమే పరిష్కారం చూపించాలి.